వితంతువులు కుంకుమ పూజ చేయొచ్చా? ఇలాంటి సందేహం రాకూడదు అనే ధూమపతి రూపంలో కూడా అవతరించింది. పురాణం ఏం చెబుతుందంటే వితంతువైనటువంటి ఆ తల్లి అభ్యంతరం లేకుండా కుంకుమార్చన చేసుకోవచ్చు. ఉపాసనకు కూడా వారి జీవితం పనికిరాదు అని ఎవరు నిర్ణయించారు? సుమంగళి పూజ, వరలక్ష్మి వ్రతం లాంటివి చేయకూడదు. కానీ ఆ తల్లికి వేరే అన్ని పూజలు, జపాలు, అర్చన, పారాయణ, ప్రశాంతంగా దైవధ్యానం అన్నీ చేసుకోవచ్చు. యాగాలు చేయకూడదు, కానీ హోమాలు చేసుకోవచ్చు. అలాగే పూర్వ సువాసినీలు గణపతి ఉపాసన చేస్తే ఏ జన్మలోనూ కూడా వైధవ్యం రాదు. ఎలాంటి అనుమానాలు లేకుండా ప్రశాంతంగా ఆ తల్లిని పూజలు చేసుకొనివ్వండి. వారి పరిస్థితికి దైవాన్ని నిందించకుండా దైవారాధనలో గడపాలి అనుకునే తల్లులకు ఈ ప్రశాంతతనైనా దక్కనివ్వండి. ఒంటరిగా భూమిపైకి వచ్చిన మనిషి ఒంటరై నింగికి ఎగిసే ప్రాణం తుస్సుమని ఎప్పుడు పోతుందో తెలీదు. విలువైన కాలాన్ని దైవారాధనతో సద్వినియోగం చేసుకొనివ్వండి. మరిక ఈ వీడియో ద్వారా మీకు ఒక కొత్త విషయం తెలిసిందనుకుంటే లైక్, షేర్, కామెంట్ ఖచ్చితంగా చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి.